సినిమా ఏదైనా సరే వాయిదాలు పడుతుంది, వాయిదాల మీద వాయిదాలు పడుతుంది, కానీ అసలు రిలీజ్ అవ్వకుండా ఉండే ఛాన్స్ అయితే ఏ సినిమాకి లేదు. అలా మనం బోల్డ్ సినిమాలు చూసాం. దేని గురించో దాని గురించో మాట్లాడుకోవడం ఎందుకు, ప్రజెంట్ మన వ్యూహం గురించి మాట్లాడుకుందాం. ఎంత లేట్ అయినా ఒక ఇంత మంచి జరిగింది. వారం గ్యాప్లో మళ్ళీ శపథం రిలీజ్ అవుతుంది, వాళ్ళకి డబుల్ బొనాన్జా అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఈ సినిమా గురించి చాలామంది థియేటర్స్కి వెళ్ళి చూడకపోయినా ఇంట్లో కూర్చొని అయితే ఓటీటీలోనో లేకపోతే నకిలీ ప్రింట్లు ఉంటాయి కదా, వాటిని డౌన్లోడ్ చేసి అయితే చూస్తారు. ఎందుకంత కరాఖండిగా చెప్తున్నామంటే మోస్ట్లీ ఇంతే. ఇట్లాంటి సినిమాలు అంటే థియేటర్కి వెళ్ళి కూడా చూడొచ్చు. అంటే వీళ్ళకి ఏంటంటే ఇందులో ఏ ఏ ఎక్కడెక్కడ వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి అనేది లిస్ట్ అవుట్ చేసుకోవాలి ఫస్ట్. ఆ లిస్ట్ అవుట్ చేసుకోవడానికి థియేటర్కి వెళ్ళే అవకాశం లేదు. Why because అక్కడ ఎవడు చూస్తాడో, ఎరా ఇంత ఇది చేసి మళ్ళీ రామ్ గోపాల్ సినిమా చూడడానికి వచ్చావా నువ్వు అని చెప్పేసి వస్తారు. అది మనకు తెలుసు. ఆయన ఎప్పటికి ఎంత చెప్పినా అబ్బే లేదన్నా నేను ఏదో తప్పులు ఎత్తుక్కోవడానికి వచ్చాను అంటే లేదు లేదు లేదన్నా వాళ్ళు ఉంటారు. అంటే వెళ్ళకూడదు అసలు అంతే. ఇప్పుడు అంతెందుకు ఓ పార్టీ వాళ్ళు ఇంకో పార్టీ మీటింగ్లకు వెళ్ళరు, వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడరు, వాళ్ళు కనిపించిన మూతులు మూతులు తిప్పుకుంటూ వెళ్తారు ఏ ఫంక్షన్లు ఉన్నా కూడా. అఫ్కోర్స్ వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ ఉన్నా కూడా ఆ మాత్రం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అది కావాలి రాజకీయాల్లో బేసికల్లీ. అంటే కొంచెం అటు తిరిగినా సరే ఆ కండువా కప్పేసుకుంటారేమన్న భయం ఇటో వాళ్ళకు కూడా ఉంటుంది. అలా ఇప్పుడు ఆ వ్యూహం సినిమాని కూడా టీడీపీ వాళ్ళు చూసే అవకాశం అయితే లేదు. కానీ టీడీపీ వాళ్ళే ఎక్కువ చూస్తారు. Why because వీళ్ళు లిస్ట్ అవుట్ చేసుకోవాలి ఎక్కడెక్కడ ఏ ఏ డైలాగ్లో మా మనోభావాల్ని దెబ్బతీసేలాగా చూపించాడు, ఏ క్యారెక్టర్లో మమ్మల్ని ఎక్కువ విధ్వంసం చేసేలా చూపించాడు అనేది వాళ్ళు లిస్ట్ అవుట్ చేసుకోవాలి. దాని గురించి మళ్ళీ కొట్లాడాలి, డిబేట్లు పెట్టాలి, పోరాడాలి, ఆ సినిమా పోస్టర్లు చింపాలి, రామ్ గోపాల్ వర్మ దిష్టి బొమ్మ దగ్ధం చేయాలి, ఓ ఇంకా బోల్డ్ కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ చేయాలి అంటే ఫస్ట్ ఆ సినిమా చచ్చినట్టు చూడాలి, కంపల్సరీ చూడాలి. ఎందుకంటే మరి ఆ మనోభావాలు దెబ్బతినాలిగా కంపల్సరీ. మరి మనోభావాలు దెబ్బతినకపోతే మేము కొట్లాడలేంగా. ఊరికే కొట్లాడడానికంటే ఒక రీజన్ కావాలి. రీజన్ కావాలంటే ఖచ్చితంగా మనోభావం దెబ్బతినాలి. మనోభావం దెబ్బతినాలంటే వ్యూహం చూడాలి. కానీ వ్యూహం థియేటర్కి వెళ్ళి చూడొద్దు. మరి ఎక్కడ కూర్చొని చూడాలి? ఈ థాట్ రామ్ గోపాల్ వర్మ గారికి కూడా వచ్చి బాత్రూంలో కూర్చొని చూడండి అన్నాడు. ఇక అంతకుమించి ఇంకేం మాట్లాడతారు? సో అంతే ఇక చచ్చినట్టు. అంటే తెర తెర మీద చూడడానికి ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా తెర వెనకాల నాలుగు గోడల మధ్య తొంగి తొంగి చూసే వాళ్ళు ఉంటారు. ఏదేమైనా వ్యూహం అండ్ శపథం సినిమాలు రెండు మొత్తానికైతే విడుదలకి సిద్ధమైపోయాయి. అండ్ దీని తర్వాత శాసనం అనే సినిమా కూడా ఉంటుంది. మేబీ సిద్ధం టైటిల్తో సినిమా వచ్చినా ఆశ్చర్యం లేదు. సిద్ధం టైటిల్తో ఒకవేళ సినిమా వస్తే అది పార్ట్ త్రీ అవ్వాలి, కానీ శాసనం అవ్వదు. పార్ట్ ఫోర్ వీళ్ళు గెలిచిన తర్వాత శాసనం, ఎందుకంటే ఈ పార్ట్లు ఉన్న తర్వాత అది కూడా ఉండాలి కాబట్టి మేబీ ఉంటుందేమో, వెయిట్ చేసి అయితే చూద్దాం. Thank you so much.